ప్రారంభంలో ఒకటే యజుర్వేదం. ఆ యజుర్వేదం మొత్తం ధారణ చేశాడు, కంఠస్థం చేసి గుర్తు పెట్టుకున్నాడు. ఆయనకి ఈ పురాణం చెప్పాడు. ఆయన ఏం చేశాడు? ఈ పురాణం విని ఇతరులకి స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పాట. అది ఇంకా కష్టం. పాడడం ఒక గొప్ప కళ అనుకోండి, కానీ పాడడం కంటే కూడా ఇతరులకు అర్థమయ్యేలా చెప్పడం ఇంకా కళ కదా. కొంతమంది ఏదో పురాణం చెప్పబోతూ ఉంటారు, ఆ పురాణం చెప్పేవాడికి అర్థం కాదు, వినేవాడికి అర్థం కాదు. ఎన్నో అధిగమించి ఇచ్చోటికి విచ్చేసి తిని చచ్చెరా అంటే ఏమర్థమవుతుంది, వీడికి పిచ్చిరా అనుకుంటారు, చచ్చెర పోయి. అదే చాలా కష్టాలని తట్టుకుని నేను ఇక్కడికి వచ్చాను అంటే అప్పుడు కొంచెం అర్థమవుతుంది అనమాట. సామాన్య